నమస్తే, నేను Devi. Welcome to story board. సార్వత్రిక ఎన్నికల తరుణంలో మేనిఫెస్టోల జాతర మొదలైంది. పార్టీలన్నీ మేనిఫెస్టోలో సంక్షేమానికే పెద్దపీట వేశాయి. జాతీయ పార్టీల దగ్గర నుంచి ప్రాంతీయ పార్టీల వరకు ఎక్కడ చూసినా సంక్షేమ జపమే వినిపిస్తోంది. భారమైన సంక్షేమ పథకాలు తప్పదన్న నిర్ణయానికి వచ్చినట్టుగా కనిపిస్తోంది. ఈ తరుణంలో ఆర్థికవేత్తల అభ్యంతరాలను పార్టీలేవి ఖాతరు చేయడం లేదు. కొన్ని పార్టీలు నేరుగా సంక్షేమాన్ని ప్రస్తావిస్తే మరికొన్ని పార్టీలు పరోక్ష సంక్షేమంపై దృష్టి పెట్టాయి. ఎలాగోలా తమ మేనిఫెస్టోలో సంక్షేమ పథకాలు ఉండేలా చూసుకుంటున్నాయి. ఎన్నికలకు వెళ్లే ఏ పార్టీ అయినా మేనిఫెస్టో ప్రకటిస్తుంది. మేనిఫెస్టోనే తమ రాత మారుస్తుందని నమ్ముతుంది. అటు ఓటర్లు కూడా పార్టీలను మేనిఫెస్టోలతో పోల్చి చూస్తారు. అయితే మిగతా అంశాల సంగతేమో కానీ సంక్షేమం విషయంలో మాత్రం ఏ పార్టీ తగ్గడం లేదు. ప్రతి పార్టీ మేనిఫెస్టోలోనూ సంక్షేమానికే పెద్దపీట వేసే పరిస్థితి కనిపిస్తోంది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఎన్నికలు రాగానే పార్టీలన్నీ మేనిఫెస్టోలపై దృష్టి పెడతాయి. మేనిఫెస్టోల్ని తురుపు ముక్కలుగా భావించే పార్టీలు వాటి రూపకల్పన కోసం ప్రత్యేక శ్రద్ధ పెడతాయి. పార్టీ ఏదైనా ఓటర్లను ఆకర్షించాలంటే మేనిఫెస్టోలో సంక్షేమం తప్పనిసరి అని ఫిక్స్ అయిపోయింది. పార్టీ జెండాలు, ఎజెండాలు వేర్వేరైనా సంక్షేమం దగ్గరకు వచ్చేసరికి అన్నీ ఆతాను ముక్కలే అన్నట్టుగా ఉంటాయి. ఏ పార్టీ మేనిఫెస్టో ఇచ్చినా అందులో ఖచ్చితంగా సంక్షేమానికి చోటుంటుంది అనేలా ఉంది పరిస్థితి. జాతీయ పార్టీలైనా ప్రాంతీయ పార్టీలైనా అన్నీ అదే దారిలో వెళ్తున్నాయి. ఇందుకోసం ప్రాతిపదికలు, సాధ్యాసాధ్యాల గురించి ఎక్కువ ఆలోచించడం లేదు. ఆర్థికవేత్తల అభ్యంతరాలను పట్టించుకోవడం లేదు. భారమైన సంక్షేమం ఉండాల్సిందే అంటున్నాయి. ఆ మాత్రం లేకపోతే ఓటర్లను ఆకట్టుకోవడం సాధ్యం కాదని చెబుతున్నాయి. ఒక పార్టీ నేరుగా సంక్షేమం గురించి చెబుతుంది, మరో పార్టీ పరోక్షంగా సంక్షేమాన్ని ప్రస్తావిస్తుంది, ఇంకో పార్టీ లేటైనా లేటెస్టుగా సంక్షేమ పథకాలని ప్రచారం చేస్తుంది. ఇలా ఏ దారిలో వచ్చినా చివరకు పార్టీలన్నీ సంక్షేమం జంక్షన్లో కలవాల్సిందే. అభివృద్ధి మంత్రం జపించే పార్టీలు కూడా మేనిఫెస్టోకి వచ్చేసరికి సంక్షేమాన్ని విస్మరించే సాహసం చేయడం లేదు. ఎన్ని కబుర్లు చెప్పినా మేనిఫెస్టోలో సంక్షేమం లేకుండా కుదరదనే ఫిక్స్ అవుతున్నాయి. ప్రభుత్వ బడ్జెట్ మొత్తాన్ని సంక్షేమానికే కేటాయిస్తామని, మాది సంక్షేమ రాజ్యమని కొన్ని పార్టీలు సూటిగా చెప్పేస్తున్నాయి. మరికొన్ని పార్టీలు సంపద పెంచుతామని, ఆ తర్వాత దాన్ని పంచుతామని, అలా నేరుగా సంక్షేమం ఇచ్చే పార్టీల కంటే మరింత ఎక్కువ సంక్షేమం తాము అందిస్తామని మేనిఫెస్టోలో పెడతాయి. ఇలా పోటాపోటీగా సంక్షేమాన్ని మేనిఫెస్టోలో ప్రస్తావిస్తాయి.
ఉంటారు వాళ్ళు. దాదాపు 50% మంది ఈ వర్గాలకు చెందిన వాళ్ళు ఉంటారు. బీదలుగా ఉండడమో, లేకపోతే వాళ్ళు మహిళలుగానో, లేకపోతే రైతులుగానో, యువకులుగానో. సో వాళ్ళని ఆకర్షించాలంటే మేనిఫెస్టోలో ఈ రాజకీయ పార్టీలు తమ తయారు చేసుకున్నటువంటి, చెప్పబోయేటువంటి, ప్రామిస్ చేసేటువంటి ఆ పథకాలు ఏవంటే వీటికి సంబంధించినటివే ఉంటాయి ఎక్కువ భాగం.
ఎందుకంటే తప్పకుండా ఇవి వీటి ఆకర్షితులు అవుతారు, వాళ్ళు వచ్చి ఓట్లేస్తారు.
దేశ రాజకీయాల్లో దశాబ్దాలుగా సంక్షేమ మేనిఫెస్టోలదే రాజ్యం. అందుకే పార్టీలన్నీ ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నాయి. మిగతా అంశాలు ఎన్ని ఉన్నా ఆ ఒక్క విషయంలో మాత్రం రాజీ పడలేమని తేల్చేస్తున్నాయి. సంక్షేమం దగ్గరకొచ్చేసరికి ప్రత్యర్థి కంటే రెండాకులు ఎక్కువే చదవాలన్న కుతూహలం ప్రతి పార్టీకి ఉంటుంది. చాలా వరకు సంక్షేమ హామీలు పోటాపోటీగానే ఉంటాయి. మొదట మేనిఫెస్టో ప్రకటించిన పార్టీ కూడా ప్రత్యర్థి మేనిఫెస్టో చూశాక మళ్లీ తమ మేనిఫెస్టోని సవరించిన దాఖలాలు కూడా ఉన్నాయి. లేకపోతే రేసులో వెనకబడిపోతామనే ఆందోళన పార్టీల్లో ఉంటుంది. మేనిఫెస్టో రేసులోనే వెనకబడితే ఎన్నికల రేసు ఎలా అనే ఆదుర్దా. అందుకే పార్టీలన్నీ మేనిఫెస్టోల్లో సంక్షేమం తగు పాళ్లలో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఈ విషయంలో అవసరమైతే నిపుణుల సలహాలు తీసుకుని మరీ ముందుకెళ్తాయి. ఎన్నికల సమయంలో ఎక్కడ చూసినా సంక్షేమ మంత్రమే వినిపిస్తోంది. ఏ పార్టీ మేనిఫెస్టో చూసినా సంక్షేమమే కనిపిస్తోంది. కాంగ్రెస్ న్యాయపత్రి పేరుతో ఇచ్చిన మేనిఫెస్టోలో పేదింటి మహిళలకు ఏటా 1,00,000 రూపాయలు ఇస్తామన్న హామీపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దీంతో పాటు రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా కాంగ్రెస్ ప్రకటించింది. అటు సంకల్పత్ పేరుతో మేనిఫెస్టో ఇచ్చిన బీజేపీ పేదలకు ఉచిత సౌర విద్యుత్ లాంటి హామీలిచ్చింది. ఇలా జాతీయ స్థాయిలో మొదలైన సంక్షేమ మేనిఫెస్టోల పర్వం రాష్ట్రాల్లో ఇంకా కొత్త పుంతలు తొక్కుతోంది. ఏపీలో ఎన్నికలకు 6 నెలల ముందే టీడీపీ సూపర్ 6 పేరుతో మినీ మేనిఫెస్టో ఇచ్చింది. వైసీపీ కూడా ఇప్పటికే అమలు చేస్తున్న నవరత్నాలను మరింత పెంచి మేనిఫెస్టో ఇచ్చే ఉద్దేశంతో ఉంది. వైసీపీ మేనిఫెస్టో వచ్చాక మరిన్ని హామీలతో పూర్తి స్థాయి మేనిఫెస్టో ఇవ్వాలని కూటమి ఆలోచిస్తుంది. తెలంగాణలో అయితే ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలే ప్రధాన ఎజెండాగా మారింది. 6 గ్యారంటీలు అమలు చేశామని కాంగ్రెస్ అమలు చేయలేదని విపక్షాలు ప్రచారం చేస్తున్నాయి. దీంతో ఓటర్లు జరిగిన సంక్షేమం ప్రాతిపదికన ఓటేయాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, బెంగాల్ నుంచి తమిళనాడు వరకు ఎక్కడ చూసినా ప్రాంతీయ పార్టీలు తమ మేనిఫెస్టోల్లో సంక్షేమ పథకాలకు చోటిచ్చాయి. వివిధ రాష్ట్రాల ఓటర్లు కూడా ఏ పార్టీ ఏ హామీలిచ్చిందా అని ఆరా తీస్తున్నారు. ఎవరిది మెరుగైన సంక్షేమమో బేరీజు వేసేందుకు ఎక్కడికక్కడ చర్చలు జరుగుతున్నాయి. రాజ్యాంగం మనది సంక్షేమ రాజ్యమని చెప్పిందనే ఉద్దేశంతో పార్టీలన్నీ మేనిఫెస్టోల్లో సంక్షేమానికి పెద్దపీట వేశాయి. సంక్షేమ పథకాలు ఎప్పుడూ ఓటర్లను ఆకట్టుకోవడంలో ముందుంటాయి కాబట్టి ఓట్ల పరంగానూ కలిసొస్తాయనేది పార్టీల లెక్క. ఏ కోణంలో చూసినా సంక్షేమానికి తిరుగులేదని పార్టీలు చెబుతున్నాయి. మేనిఫెస్టోలో ఎన్ని చెప్పినా సంక్షేమం లేకపోతే లేటుగానే ఉంటుందనేది నేతల మాట. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి పార్టీల మేనిఫెస్టోలు పరిశీలిస్తే సంక్షేమం కొనసాగుతూనే ఉంది. సంక్షేమ పథకాలకు నిధుల కేటాయింపు భారమవుతుందనే వాదనలు ఉన్నా పార్టీలేవీ పట్టించుకోవడం లేదు. అప్పులు చేసి పథకాలు ఇస్తారా అనే విమర్శలున్నా ప్రజా సంక్షేమం కోసం అప్పులు చేస్తే తప్పేంటనే వాదన వినిపిస్తోంది. సంక్షేమ పథకాలు భారమవుతాయని తెలిసినా తప్పడం లేదని చెబుతున్నాయి పార్టీలు. ప్రాంతీయ పార్టీలతో పోటీగా జాతీయ పార్టీలు కూడా సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తున్నాయి. గతంలో ప్రాంతీయ పార్టీలకే పరిమితమైన సంక్షేమ సంస్కృతి ఇప్పుడు జాతీయ పార్టీలకు కూడా పాకింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఏ పార్టీ మేనిఫెస్టో అయినా సంక్షేమం మాత్రం ఉండాల్సిందే అన్నట్టుగా ఉంది.
సంక్షేమ హామీలను ప్రచారం చేయడం కూడా తేలిక అనే భావన నేతల్లో ఉంది. సంక్షేమం తగిన పాళల్లో ఉన్న మేనిఫెస్టోలకు ప్రజాదరణ కూడా బాగుంటుందని పార్టీలు చెబుతున్నాయి. కావాలంటే చరిత్ర చూసుకోవాలని సవాల్ చేస్తున్నాయి. సంక్షేమం విషయంలో తమ మార్కుండాలని ప్రతి పార్టీ జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఇందుకోసం వ్యూహకర్తల సాయం తీసుకోవడానికి కూడా వెనుకాడడం లేదు. అన్ని పార్టీల మేనిఫెస్టోల్లోనూ సంక్షేమం కామన్ గా ఉంటుంది. కానీ తమదే మెరుగైన సంక్షేమమని చెప్పుకోవడానికి పార్టీలు ప్రత్యేక వ్యూహాలు అమలు చేస్తున్నాయి. సంక్షేమం మేనిఫెస్టోలో ఉంటే సరిపోదు, అది జనంతో కనెక్ట్ అవ్వాలి అనే పాయింట్ ఆధారంగా ప్రచారం చేస్తున్నాయి. ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. ఎవరేమనుకున్నా మేనిఫెస్టోలో సంక్షేమం ఉండి తీరుతుందని చెప్పేస్తున్నాయి. మొత్తం మీద పార్టీల మేనిఫెస్టోలంటే సంక్షేమం ఉండాల్సిందే అని తీర్మానించిన పార్టీలు అదే దిశలో ముందుకెళ్తున్నాయి. సింగిల్గా పోటీ చేసినా, కూటమిగా మేనిఫెస్టో విడుదల చేసినా ఎలా అయినా సరే సంక్షేమం లెక్క ఖచ్చితంగా చూసుకుని బరిలో దిగుతున్నాయి పార్టీలు. ఒక్కోసారి అధినేతలు ఏమరపాట్లో ఉన్నా ద్వితీయ శ్రేణి నేతలు, క్యాడర్ జోక్యం చేసుకుని మరీ సంక్షేమం మోతాదు తక్కువైందని చెప్పిన ఘటనలు కూడా లేకపోలేదు. అసలు సంక్షేమం లేకుండా మేనిఫెస్టో ఏంటనే ప్రశ్నలు వస్తున్నాయి. సంక్షేమానికి సంబంధించిన హామీలు డైరెక్ట్గా కాకపోతే ఇండైరెక్ట్గా అయినా ఉండాల్సిందే, లేకపోతే అదసలు మేనిఫెస్టోనే కాదు. అలాంటి మేనిఫెస్టో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అనే పరిస్థితుల్లో ఉన్నాయి పార్టీలు. ఏ పార్టీ మేనిఫెస్టో చూసినా సంక్షేమం ఉండేలా జాగ్రత్త పడ్డమే కాదు, తమదే మెరుగైన సంక్షేమమని నమ్మబలుకుతున్నాయి. కొన్ని పార్టీలైతే మమ్మల్ని నమ్మకపోతే మాకే నష్టం లేదు, మీరే మేమందించే సంక్షేమాన్ని నష్టపోతారని ఓటర్లకు చెబుతున్నాయి.
సార్వత్రిక ఎన్నికల కోసం రెండు జాతీయ పార్టీలు ప్రకటించిన మేనిఫెస్టోల్లో సంక్షేమానికి అగ్రతాంబూలం ఇచ్చాయి. కాంగ్రెస్ న్యాయ పత్ర, బీజేపీ సంకల్ప పత్ర పేరు ఏదైనా రెండింటిలోనూ సంక్షేమం మాత్రం కామన్ గా ఉంది. కొన్ని సంక్షేమ పథకాలపై అయితే అప్పుడే చర్చ కూడా మొదలైపోయింది.
ఈసారి సార్వత్రిక ఎన్నికల కోసం జాతీయ పార్టీలు పోటాపోటీగా సిద్ధమయ్యాయి. హ్యాట్రిక్ గెలుపు కోసం బీజేపీ, 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి రావాలని కాంగ్రెస్ శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి. మేనిఫెస్టోలో సామాజిక సంక్షేమ పథకాలతో పాటు 25 గ్యారంటీలను కాంగ్రెస్ ప్రకటించింది. యువత, మహిళలు, పేదలపై ఫోకస్ పెట్టిన కాంగ్రెస్ పేదింటి మహిళలకు ఏడాదికి ₹1,00,000 ఆర్థిక సాయం, రైతులకు 2 లక్షల రుణమాఫీ లాంటి హామీలతో దేశం దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది. గతంలో దేశవ్యాప్తంగా రైతు రుణాలు మాఫీ చేసిన చరిత్ర తమదని గుర్తు చేస్తోంది. బీజేపీ కూడా సంకల్పత్ పేరుతో ప్రకటించిన మేనిఫెస్టోలో సంక్షేమానికి పెద్దపీట వేసింది. 70 ఏళ్లు పైబడిన వారికి ఉచిత వైద్యం, ముద్రా రుణాల పరిమితి 20 లక్షలకు పెంపు, సూర్యఘర్ పథకం కింద ఉచితంగా విద్యుత్ సరఫరా, 5 ఏళ్ల పాటు 80 కోట్ల మందికి ఉచిత రేషన్ లాంటి హామీలిచ్చింది. ఇలా రెండు జాతీయ పార్టీలు పోటాపోటీగా సంక్షేమ హామీలిచ్చాయి. కొన్ని ప్రత్యక్షంగా, మరికొన్ని పరోక్షంగా హామీలున్నాయి. మేనిఫెస్టో చూడగానే ఓటర్లు ఆకర్షితులు కావాలని, తమదే గెలుపు కావాలని రెండు జాతీయ పార్టీలు తలపోస్తున్నాయి. మేనిఫెస్టోలకు పేర్లు ఏవైనా సరే సంక్షేమం విషయంలో మాత్రం అటూ ఇటూ కాకుండా జాగ్రత్త పడ్డాయి.
పేదలకు న్యాయం చేస్తామనేది కాంగ్రెస్ చెప్పే మాట. 2047 నాటికి వికసిత్ భారత్ సాకారానికి సంకల్పం తీసుకుంటామని బీజేపీ చెబుతోంది. దీనికి తగ్గట్టుగానే కాంగ్రెస్ మేనిఫెస్టోకు న్యాయపత్ర అని పేరు పెట్టింది. బీజేపీ అయితే సంకల్పత్ర అంటోంది. కానీ పేరేదైనా ఎవరేం చెప్పినా రెండు పార్టీల మేనిఫెస్టోల్లోనూ సంక్షేమ హామీలున్నాయి. ఈ విషయంపై ఆర్థికవేత్తల అభిప్రాయాలను రెండు పార్టీలు పట్టించుకోవడం లేదు. ఓట్లు పడాలంటే సంక్షేమం లేకుండా కుదరదనే అభిప్రాయానికి వచ్చేశాయి. సొంత క్యాడర్లో కాస్త ఉత్సాహం రావాలన్నా, క్యాంపెయిన్లో ఊపు కనిపించాలన్నా మేనిఫెస్టోలో సంక్షేమం ఉంటేనే కుదురుతుందని లెక్కలేస్తున్నాయి. మిగతా అంశాల మాటేమో కానీ సంక్షేమం విషయంలో దేశవ్యాప్తంగా ఓటర్లందరి దగ్గర నుంచి సానుకూలత ఉంటుందని పార్టీలు నమ్ముతున్నాయి. ఇప్పటిదాకా ఉన్న ఎన్నికల ఎజెండాను మార్చే సత్తా కూడా సంక్షేమ మేనిఫెస్టోలకు ఉంటుందని చెబుతున్నాయి. జాతీయ అంశాలు ఎన్ని చెప్పినా పార్టీలు సాధించిన విజయాల గురించి, తమకు వేసిన సంక్షేమం గురించి చెప్పకపోతే ఓటర్లు వినరంటున్నాయి పార్టీలు. కూర ఎంత బాగా చేసినా పిసరంత ఉప్పు తక్కువైతే రుచి ఉండదు. అదేవిధంగా మేనిఫెస్టోల్లోనూ సంక్షేమం ఉప్పు లాంటిదే అంటున్నాయి పార్టీలు. అందుకే సంక్షేమం విషయంలో జాతీయ పార్టీలు కూడా తగ్గేదే లేదంటున్నాయి. ప్రాంతీయ పార్టీలతో పోటీ పడి మరీ సంక్షేమ మేనిఫెస్టోలు ఇస్తున్నాయి. ప్రాంతీయ పార్టీలు చేతికి ఎముక లేకుండా హామీలిచ్చేస్తున్నాయని ఒకప్పుడు విమర్శించిన జాతీయ పార్టీలు కూడా మేనిఫెస్టోల దగ్గరకొచ్చేసరికి సంక్షేమ బాటలోనే వెళ్తున్నాయి. ఆ విషయంలో ఎలాంటి అభిప్రాయాలొచ్చినా పట్టించుకోవడం లేదు. అప్పుడలా అని ఇప్పుడు ఇలా చేస్తున్నారేంటి అని ప్రశ్నించినా ఖాతరు చేయడం లేదు. పైగా సంక్షేమం అంటే ఏంటో చేసి చూపిస్తామని జాతీయ పార్టీలు కూడా సవాల్ చేస్తున్నాయి. సంక్షేమాన్ని నిర్మాణాత్మకంగా చేసి చూపిస్తామని ప్రాంతీయ పార్టీల్లాగా కాదని దబాయిస్తున్నాయి. ఏదైతేనేం సంక్షేమం లేకుండా మేనిఫెస్టో ఉండదని చెప్పేస్తున్నాయి. జాతీయ పార్టీల మేనిఫెస్టో ఉంటే దేశం మొత్తాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. 29 రాష్ట్రాల్లో ప్రజల స్థితిగతులు పరిగణలోకి తీసుకోవాలి. అయినా సరే సంక్షేమానికే పెద్దపీట అంటున్నాయి. సంక్షేమాస్త్రానికి దేశంలో ఎక్కడైనా తిరిగుండదనే నమ్మకానికి వచ్చినట్టే కనిపిస్తున్నాయి. సాధారణ సమయాల్లో సంక్షేమం గురించి ఏం మాట్లాడినా ఎన్నికలొస్తే మాత్రం పార్టీ ఏదైనా సంక్షేమ బాట తప్పదు అనడానికి పార్టీల మేనిఫెస్టోలే ప్రత్యక్ష ఉదాహరణ. మేనిఫెస్టోల రూపకల్పనకు ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకున్నామని, లక్షల మంది సలహాలు కాచి వడపోశామని ఎన్ని కబుర్లు చెప్పినా చివరకు సంక్షేమ రంగు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తోంది. నేరుగా సంక్షేమం, విడతల వారీగా సంక్షేమం, పరోక్ష సంక్షేమం, షరతులతో కూడిన సంక్షేమం, ఎలాగైనా సరే సంక్షేమమే కదా అంటున్నాయి పార్టీలు. ఏదో మార్పు కోసం కొన్ని ప్రయోగాలు చేస్తాం కానీ అసలు ఉద్దేశం సంక్షేమమే అని చెప్పకనే చెబుతున్నాయి. మొన్నటి వరకు ప్రాంతీయ పార్టీలతో పోల్చితే జాతీయ పార్టీల మేనిఫెస్టో వేరుగా ఉంటుందనే ఆలోచనకు ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. అంతంగా మేనిఫెస్టోల్లో సంక్షేమ ముద్ర వేయడంలో జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలతో పోటీ పడుతున్నాయి. పైగా తాము చెప్పే సంక్షేమం వేరు అని ఓటర్లకు చెబుతున్నాయి. జాతీయ కోణంలో మరింత మెరుగైన సంక్షేమం, అర్థవంతమైన సంక్షేమం అందిస్తామని హామీలిస్తున్నాయి. సంక్షేమాన్ని బాధ్యతగా చేస్తామని కొత్త మాటలు చెబుతున్నాయి. సంక్షేమానికి కూడా గ్యారంటీ ఇస్తామంటున్నాయి. సంక్షేమం ప్రజల హక్కు అనే విషయాన్ని కూడా తెరపైకి తెచ్చాయి. దేశంలో సంపద పెంచుతూ అదే మోతాదులో సంక్షేమానికి నిధులు పెంచుతామని చెబుతున్నాయి.
ఓటర్లకు నమ్మకం కలిగించడానికి కేంద్రం ఆధ్వర్యంలో ఇప్పటికే అమలవుతున్న పథకాల విజయాలను ప్రస్తావిస్తున్నాయి. కేంద్రంలో సర్కారు ఏదున్నా సరే రాష్ట్రాల కంటే మెరుగైన సంక్షేమం ఇస్తుందని నమ్మబలుకుతున్నాయి. వివిధ సందర్భాల్లో తాము సంక్షేమంపై చెప్పిన మాటల్ని ప్రాంతీయ పార్టీలు వక్రీకరిస్తున్నాయని చెబుతున్నాయి. తామెప్పుడూ సంక్షేమానికి వ్యతిరేకం కాదని, నిర్మాణాత్మక సంక్షేమం దిశగా తమ హామీలుంటాయని డంకా బజాయిస్తున్నాయి. సంక్షేమం విషయంలో ప్రాంతీయ పార్టీల మేనిఫెస్టోలతో పోలికలున్నా జాతీయ పార్టీల స్థాయి వేరు, అవి అమలు చేసే తీరు వేరు అని గుర్తుంచుకోవాలని ఓటర్లకు చెబుతున్నాయి జాతీయ పార్టీలు. జాతీయ రాజకీయాల్లో కొత్త పుంతలు తొక్కుతున్న సంక్షేమం పోలింగ్ నాటికి ఏ మలుపు తీసుకుంటుంది, ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది తేలాల్సి ఉంది. ఒకవైపు తమ సంక్షేమ హామీల గురించి ప్రచారం చేస్తున్న పార్టీలు మరొక వైపు ప్రత్యర్థులిచ్చిన హామీల సాధ్యాసాధ్యాలపై చర్చ పెడుతున్నాయి. దీంతో ఏ హామీలు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయో ఓటర్లు తేలిగ్గా అర్థం చేసుకునే అవకాశం ఇస్తున్నాయి. మరి జాతీయ పార్టీలు సంక్షేమం విషయంలో భవిష్యత్తులో ఎలాంటి అడుగులు వేస్తాయి అనేది చూడాల్సి ఉంది.
సంక్షేమం విషయంలో ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు ముందే ఉంటాయి. ఏ ఎన్నికలైనా మేనిఫెస్టో ఇస్తే సంక్షేమంతో కొట్టడం ప్రాంతీయ పార్టీలకు వెన్నతో పెట్టిన విద్య. సంక్షేమ విషయంలో ఎప్పటికప్పుడు కొత్త పుంతలు తొక్కేలా మేనిఫెస్టోలు రూపొందిస్తాయి ప్రాంతీయ పార్టీలు. రాష్ట్రమేదైనా ప్రాంతమేదైనా మేనిఫెస్టో వచ్చిందంటే ఖచ్చితంగా సంక్షేమానికి పెద్దపీట వేస్తాయి.
జాతీయ పార్టీల కంటే ముందే ప్రాంతీయ పార్టీలు సంక్షేమ బాట పట్టాయి. దశాబ్దాల క్రితమే మేనిఫెస్టోలో సంక్షేమ హామీలతో తిరుగులేని విజయాలు అందుకున్న చరిత్ర వీటికుందే. తమిళనాడులో ద్రవిడ పార్టీలైనా, తెలుగు రాష్ట్రాల ప్రాంతీయ పార్టీలైనా సంక్షేమ హామీలతో గద్దెనెక్కిన ఘటనలు చాలా ఉన్నాయి. ఏపీలో ఇప్పటికే సూపర్ 6 పేరుతో టీడీపీ, షణ్ముఖ వ్యూహం పేరుతో జనసేన మేనిఫెస్టోలను ప్రకటించాయి. వైసీపీ మీద అభివృద్ధి బ్రాండ్ కంటే సంక్షేమం బ్రాండ్ బలంగా ఉంది. సంక్షేమం విషయంలో వైసీపీ నుంచి ఎలాంటి హామీలు ఉండబోతున్నాయనే చర్చ టీడీపీ, జనసేన పార్టీలో జరుగుతోంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం హామీని వైసీపీ తన మేనిఫెస్టోలో కూడా పెట్టొచ్చు అనే చర్చ జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ తన సూపర్ 6 ప్రోగ్రాంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీనిచ్చింది. ఈ క్రమంలో వైసీపీ మేనిఫెస్టోలో ఉచిత ప్రయాణం హామీ ఉండొచ్చనేది టీడీపీ అంచనాల్లో ఉంది. మహిళలకే పరిమితం చేయకుండా సీనియర్ సిటిజన్స్ కూడా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం కల్పించేలా జగన్ ఆలోచన చేస్తున్నట్టు చెబుతున్నారు. దాన్నే మేనిఫెస్టోలో ప్రకటించే సూచనలున్నాయని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. డ్వాక్రా రుణమాఫీ మీద కూడా వైసీపీ ఆలోచన చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే డ్వాక్రా రుణమాఫీ మీద తాము కూడా ఆలోచన చేస్తున్నామని ఇటీవలే పవన్ ప్రకటించారు. ఓ రకంగా ఏపీలో ఇంకా పూర్తి స్థాయి మేనిఫెస్టోలు రావాల్సి ఉంది. అయినా ఇప్పటికే సంక్షేమానికి పెద్దపీట తప్పదని ఖాయమైపోయింది. ఇక పూర్తి స్థాయి మేనిఫెస్టోలొచ్చాక హామీలు ఎలా ఉంటాయనే అంశంపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. తెలంగాణలో అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల అమలు కేంద్రంగా ప్రచారం జరుగుతోంది. ఇక్కడ జాతీయ మేనిఫెస్టోలనే కాంగ్రెస్, బీజేపీ లోకల్ గా ప్రచారం చేస్తున్నాయి. బీఆర్ఎస్ మేనిఫెస్టో ఇవ్వాల్సి ఉంది. మరి అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోని తీసుకొస్తారా, కొత్తగా మేనిఫెస్టోకు రూపకల్పన చేస్తారా అనే విషయంపై చర్చ జరుగుతోంది. ఎలా చేసినా ఏం చేసినా సంక్షేమానికి పెద్దపీట వేయక తప్పదనే అభిప్రాయాలున్నాయి.
సంక్షేమం విషయంలో జాతీయ పార్టీలకు తామే మార్గదర్శులమని కొన్ని ప్రాంతీయ పార్టీలు చెప్పుకుంటున్నాయి. గతంలో సంక్షేమాన్ని వ్యతిరేకించిన పార్టీలు కూడా ఇప్పుడు సంక్షేమ బాట పట్టడం తమ ఘనతే అని చెబుతున్నాయి. దేశ రాజకీయాల్లో ఉత్తరాది రాజకీయానికి దక్షిణాది రాజకీయానికి తేడా ఉంది. కానీ సంక్షేమం విషయానికి వచ్చేసరికి ఉత్తరాది దక్షిణాది ప్రాంతీయ పార్టీల్లో ఏకాభిప్రాయం కనిపిస్తోంది. ప్రాంతీయ పార్టీలు మొదటి నుంచి మేనిఫెస్టోల్లో సంక్షేమానికే పెద్దపీట వేస్తున్న తరుణంలో అవి ఇచ్చే హామీల్లోనూ కొత్తదనం కనిపిస్తోంది. సంక్షేమాన్ని కొత్త పుంతలు తొక్కించడానికి ఎప్పటికప్పుడు గట్టి ప్రయత్నమే చేస్తున్నాయి. సంక్షేమం పరిధి విస్తరించడానికి మేనిఫెస్టోలను ఉపయోగించుకుంటున్నాయి. ప్రాంతీయ పార్టీలు సంక్షేమాన్ని కేవలం మేనిఫెస్టోలకే పరిమితం చేయడం లేదు. పవర్లోకొచ్చిన సంక్షేమ హామీల విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నాయి. కొన్ని పార్టీలు తాము పథకాలు అమలు చేసిన తీరు చూసి ఓటేయమని అడుగుతుంటే, మరికొందరు నేతలు మీకు సంక్షేమం అందితేనే ఓటేయండని ఓటర్లకే సవాల్ విసురుతున్నారు. ఇలా మేనిఫెస్టోలో సంక్షేమ ముద్ర వేయడంలో ప్రాంతీయ పార్టీలది ఒక్కో పార్టీది ఒక్కో శైలి. కొన్ని పార్టీల నేతలకు సంక్షేమ బ్రాండ్ ఉంటే కొన్ని పార్టీల మీదే సంక్షేమం చేస్తాయనే ముద్ర ఉంది. ఎన్నికలొచ్చాయంటే మేనిఫెస్టోలు వస్తాయి. మేనిఫెస్టోల్లో ఏ పార్టీ ముద్రేంటో ఓటర్లకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఏ పార్టీ మేనిఫెస్టో చూసినా సంక్షేమం కామన్ గానే కనిపిస్తోంది. కానీ కాస్త లోతుగా చూస్తే ఏ పార్టీ ఎలాంటి సంక్షేమం చేయాలనుకుంటుందో తెలుస్తుంది. పార్టీలన్నీ ఈ విషయం మీదే ఫోకస్ పెడుతున్నాయి. తాము ఎలాంటి సంక్షేమం చేస్తాం, ఎలా సంక్షేమం చేస్తాం అనే విషయాన్ని బల్లగుద్ది మరీ చెబుతున్నాయి. కొన్ని పార్టీలు తమ పాత చరిత్రను గుర్తు చేస్తున్నాయి. మొత్తం మీద ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు అన్ని పార్టీలది ఒకటే మాట, అదే సంక్షేమం. సంక్షేమమే మేనిఫెస్టో అనేంతగా పార్టీలు ఒకే బాటలో నడుస్తున్నాయి. సంక్షేమ మంత్రం జపిస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం గట్టిగా చేస్తున్నాయి. ఎవరేమనుకున్నా ఖచ్చితంగా తమ హామీలు అమలు చేస్తామని మాటిస్తున్నాయి. అధికారంలోకొచ్చినా మాట తప్పే ప్రసక్తే లేదని ఒట్టేసి చెబుతున్నాయి. బెంగాల్ నుంచి తమిళనాడు దాకా, ఒడిశా నుంచి గోవా దాకా, అంతెందుకు ఈశాన్య రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలు ఏవైనా మేనిఫెస్టోల్లో సంక్షేమాన్ని వదిలేసే సాహసం చేయడం లేదు. హామీలు వేరైనా విషయం మాత్రం సంక్షేమమే అంటున్నాయి. ఇష్టం ఉన్నా లేకపోయినా, ఉద్దేశపూర్వకం అయినా కాకపోయినా, స్వచ్ఛందంగానో తప్పకో ఇలా పరిస్థితులు ఎలాంటివైనా సరే అన్నీ మేనిఫెస్టోలో సంక్షేమానికి బాట వేస్తున్నాయి. ప్రతి ప్రాంతీయ పార్టీ సంక్షేమ హామీలు ఇవ్వడానికి మొహమాట పడటం లేదు. దీనికోసం బడ్జెట్ ఎంత అవుతుందని లెక్కలు వేయడానికి ఆసక్తి చూపడం లేదు. ఎంత కష్టమైనా ఎంత భారమైనా సంక్షేమం విషయంలో రాజీ లేదనే వాదనకే కట్టుబడుతున్నాయి. సంక్షేమం ఎలా అమలు చేయాలో సలహాలివ్వాలని ఆర్థికవేత్తల్ని అడుగుతున్నాయి. సంక్షేమానికి వ్యతిరేకమని తెలిస్తే అలాంటి వారిని ఆమడ దూరం పెడుతున్నాయి. సంక్షేమ విషయంలో చర్చలకు తావివ్వడం లేదు. ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిందే అని మంకు పట్టుపడుతున్నాయి. ఇలా సంక్షేమం అన్ని పార్టీలు మేనిఫెస్టోల్లో కూడా రాజ్యం చేస్తోంది.
మొత్తం మీద ఎన్నికల్లో ఓట్ల కోసమైన పార్టీలన్నీ భారత్ సంక్షేమ రాజ్యమన్న రాజ్యాంగ నిర్మాతల భావనను నిజం చేస్తున్నాయనే వాదన వినిపిస్తోంది. ప్రజా సంక్షేమం ప్రభుత్వ బాధ్యత, అందుకే పవర్లోకొచ్చే దారిలో తాము సంక్షేమ బాట వేసుకుంటున్నామని ప్రాంతీయ పార్టీలు నేరుగా ఓటర్లకు చెబుతున్నాయి. అవసరమైతే మరింత సంక్షేమానికి కూడా సిద్ధమే అని చెబుతున్నాయి. కొన్ని పార్టీలైతే మేనిఫెస్టోలో చెప్పింది ట్రైలరే, పవరొస్తే అసలు సినిమా చూపిస్తామని ఊరిస్తున్నాయి. ఎవరికి వారు పార్టీలన్నీ ఓటర్లను బుట్టలో పడేయడానికి సంక్షేమ మంత్రాన్ని ఒడుపుగా ప్రయోగిస్తున్నాయి. మేనిఫెస్టోల్లో సంక్షేమ ముద్ర కామనే అయినా ప్రతి పార్టీలో తమదైన ప్రత్యేకత ఉండేలా జాగ్రత్త పడుతున్నాయి.